శివాలా ఘాట్, కాశీ, అఘోరాస్. మహాశివరాత్రి వస్తుందనగా వీళ్ళందరూ కూడా ఇక్కడ మహాశివరాత్రి వచ్చేంత వరకు ఇక్కడ ఉంటారు. ఆ తర్వాత వీళ్ళందరూ వాళ్ళ వారి కార్యక్షేత్రాలకి, అంటే వాళ్ళ వాళ్ళ ప్లేసుల్లోకి వెళ్ళిపోతారు. అన్ని టెంట్లు, టెంట్లో అఘోరాలు, బయట భక్తులు, వీళ్ళ విదేశీయులు, ఎవరికి కూడా ఖాళీ లేని పరిస్థితి అనమాట. అందరూ వస్తున్నారు, అఘోరాల దగ్గరికి వెళ్తున్నారు, దండం పెట్టుకుంటున్నారు, కాశీలోకి వెళ్తున్నారు, స్నానాలు చేస్తున్నారు, విశ్వేశ్వరుడి దగ్గరికి వెళ్తున్నారు, దర్శనాలు చేసుకుంటున్నారు. హనుమంతుడి గుడి అది. మీకు ఇంకా కొద్దిగా వెళ్తాం మనం, ఎదరికి వెళ్తే కనిపిస్తుంది. వీళ్ళందరూ కూడా కాశీలో. అసలు కాశీ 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 అంటారండి. అసలు కాశీలో ఏముందండి అసలు అంత ప్రత్యేకతం? ఇంతమంది రావడానికి, ఇంతమంది కాశీలు దిగంబర బాబాలు వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటారు. ఇక్కడ మనకు దిగంబర బాబా కనిపిస్తున్నాడు. దిగంబరం అంటే ఏం ఉండవు, ఒంటి మీద బట్టలు అనమాట. అది దిగంబర బాబాలు. మరి అందరు బాబాలు ఇక్కడే ఉంటున్నారు. అసలు కాశీ అంటే ఏమిటండి అంటాకి, ఇప్పుడు కాశీ యొక్క గొప్పతనం చెప్పాలంటే మనం కాశీకాండంలోకి వెళ్ళాలి. కాశీకాండంలో వేదవ్యాసులు వారు చెప్తారు అసలు కాశీ అంటే ఏమిటి. కాశీ అంటే నిజ కాశీ, కాశీ అంటే జ్ఞాన కాశీ, కాశీ అంటే పుణ్యకాశీ, కాశీ అంటే మోక్ష కాశీ అని కాశీకి పేర్లు. ఈయన చూడండి, విదేశీయుడు కూడా మన దేశ స్వామీజీలో కలిసిపోయాడు. అంటే ఎందుకని కాశీ? ఇప్పుడు ఆయన చూసారా మనకి అసలు అంచం రుద్రాక్షలతోనే, రుద్రాక్ష బాబా అంటారు ఆయన్ని, రుద్రాక్షలతోనే ఉంటాడనమాట ఎప్పుడూ కూడా ఆయన. ఆయన పేరేంటి? రుద్రాక్ష బాబా. మనం హనుమాన్ ఘాట్లో ఉన్నాం ఇప్పుడు. హనుమాన్ ఘాట్లో రుద్రాక్ష బాబాని మీరు దర్శించవచ్చు. హనుమాన్ ఘాటు, ఈయన రుద్రాక్ష ఘాటు, రుద్రాక్ష బాబా. ఓ నాయన నెట్టమోతున్నాడు బాబా ఆయన. ఈయన నంబూద్రి స్వామి లాగా ఉన్నాడు. ఇలాగ కొంతమంది వీళ్ళు ఇక్కడ రుద్రాక్షలు పట్టుకొని ఈయన ఒక దిగంబరుడు, ఆయనకి సేవ చేస్తాం. ఎందుకు వాస్తవానికి అసలు కాశీని ఎందుకని కాశీ అంత ఇదంటే, కాశీలో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా కలిసి నిర్మించుకున్నటువంటి సిటీ అని చెప్పేసి కొంతమంది అంటూ ఉంటారు. అట్లాగే కొంతమంది ఏమంటారంటే కాశీ అనేటువంటిది మరి అందరూ చనిపోయిన తర్వాత కాశీ ఇక్కడ చనిపోతే మరి మోక్షం వస్తుంది, మరి ఇక్కడ తగలబెడతారు, ఇక్కడ తగలబెట్టి మరి ఆ కుడి చెవి ఏదైతే ఉందో అది గంగానదిలో కలుపుతారు. అలా కలపటం వల్ల మనకి చాలా ఉంటుంది అని చెప్పేసి అంటుంటారు.
ఇప్పుడు అది ఎంత మటుకి కరెక్టు, ఎంత మటుకి నిజం అనేటువంటిది ఈ సైంటిస్టులకు కానీ ఈ యొక్క ఆధునాధికంగా ఉన్నటువంటి యంత్రాలకు కానీ దొరకనటువంటి ఇది. ఎందుకనంటే ఇప్పుడు ఎంత మహిమ లేకపోతే చెప్పండి, నిరంతరం 24 గంటలు కూడా ఇప్పుడు మనకు కనిపించేది అది హరిశ్చంద్ర ఘాట్. అక్కడ కాలుతూ ఉంది చూడండి శవం అక్కడ. ఇప్పుడు ఎంత మహిమ లేకపోతే చెప్పండి, 24 గంటలు కూడా అక్కడ మనకి స్వామీలు ఆ శవాలు కాలుతూ ఉంటాయి అన్నమాట. మరి కాలేటువంటి శవాలకి రెస్ట్ లేకుండా మరి నిరంతరం కూడా శవాలు కాలుతూనే ఉంటాయి. మరి కాలి ఆ శవాలను తీసుకెళ్ళి అక్కడ గంగలో నదిలో వేయంగానే మరి అవన్నీ కూడా చక్కగా మరి మళ్ళీ కనిపించకుండా ఉంటాయి అన్నమాట. అసలు మనం మన ఊళ్ళో శ్మశానం చూద్దాం. మన ఊళ్ళో శ్మశానం కనీసం వారానికి ఒక ఇద్దరు లేదా నెలకు ఒక నలుగురు చనిపోతారు. అలా చనిపోతేనే అది చాలా ఖాళీగా ఉండకోకుండా చాలా రద్దీ ప్రదేశంగా, చాలా నిర్మానుష్యంగా, చాలా ఇదిగా ఉంటుంది. కానీ అసలు ప్రతి నిమిషం కూడా ఖాళీ లేనటువంటి ఈ ఘాట్లన్నీ కూడా ఎప్పుడు అసలు ఇంకా ఇప్పుడే మొదలుపెట్టారా కాలడం అనేటువంటి దారిలో మనకు కనిపిస్తాయి. ఎందుకని కొన్ని వందల సంవత్సరాల నుంచి, కొన్ని వేల సంవత్సరాల నుంచి అలా కాలుతూనే ఉన్నాయి. మరి అది మిస్టరీ కాదా? అలాగే గంగ గురించి చెప్పుకోవాలంటే మనం ప్రయాగరాజ్ నుంచి ఇప్పుడే వచ్చింది గంగ. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి ఉత్తర భాగంలో ఉండేది ఇక్కడికి వచ్చేసరికి దక్షిణ భాగం వెళ్ళిపోద్ది గంగ. చూసారా, డైరెక్షన్ మారిపోయింది, అటు నుంచి ఇటు. ఇలా లేదు, అది అక్కడికి వచ్చేసరికి తిరిగిపోయింది. అలాగా గంగ అదొక మిస్టరీ. అలాగే కాశీ విశ్వేశ్వరుడు అనేటువంటి జ్యోతిర్లింగం పక్కన ఉండేటువంటి శివాలయం ఏదైతే ఉందో ఆ శివాలయంలోని లింగాన్ని ఎవరో కూడా కదిపించలేరు. అదే జ్ఞానవాపి, ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి జ్ఞానవాపి మసీద్ అంటున్నారు దాన్ని. అందులో ఉన్నటువంటి లింగాన్ని వాళ్ళు ఎన్ని గుళ్ళు కట్టినప్పటికీ కూడా దాన్ని కదిలించిపోయారంటే దాని వెనకమాల ఉన్నటువంటి మిస్టరీ ఏమిటో చూడండి. అట్లాగే విశాలాక్షిదేవి, ఆహా ఎంత చక్కని తల్లి, కాలభైరవుడు, వారాహిదేవి, వీళ్ళందరూ కూడా కాశీలో ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటంటే కాశీకి వచ్చేది ఏదో పుణ్యాన్ని సంపాదించుకోటాక లేదా ఇంకేదన్నా చేయడానికా లేదా వరాలు కోరుకోటాక కాదు. కాశీ అనేది ఒక పెద్ద క్రిమేషన్ అంటారు, అంటే ఒక శ్మశానం. కాశీ వచ్చేటువంటి వాళ్ళు సర్వం వదిలిపెట్టేయాలి, దాన్నే కాయాపేక్ష ఫలాపేక్ష అంటారు. ఇప్పుడు మనోళ్ళు కాయలు పళ్ళు వదులుతున్నారు, అది కాదు. కాయలంటే దొండకాయలు, ఫలాలంటే యాప్లిస్ పళ్ళు, ఇవన్నీ వదులుతున్నారు, అవి కాదు. కాయాపేక్ష అంటే ఈ శరీరం మీద ఉన్నటువంటి మమకారం, ఫలాపేక్ష అంటే మనం ఏదన్నా కర్మ చేసినప్పుడు దాని నుంచి వచ్చేటువంటి ఫలితం. ఈ రెండింటిని వదిలేస్తే మీకు జీవితం యొక్క పరమార్థం తెలుస్తుంది అనేటువంటి ధోరణిలో మరి కాశీ అనేటువంటిది వెళ్తుంది. మరి వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి చేసేటువంటి పనులు ఏమిటి? కాయలు పళ్ళు వదలటం. కాబట్టి నిజమైన కాశీ గురించి తెలుసుకోకుండా కాశీకి వచ్చేసి కాయలు వదిలేసి రెండు మునుగులు మునిగేసి ఇక్కడ నీళ్లు పట్టుకొని ఇంటికి పోయినంత మాత్రాన అవన్నీ పోదు. పూర్వం మనకి పెద్దలు ఒక కథ చెప్తారు. ఏంటంటే అది మీకు స్వామీజీని చూపిస్తూ అఘోరా గారు ఆయన చేయి పైకి లేపారు. ఆయన ఎప్పటి నుంచో అలా లేపే ఉన్నాడు, ఒక 30 సంవత్సరాల నుంచి ఆయన అంటారు. మన ఈ మధ్య కూడా బాగా ఫేమస్ అయ్యారు స్వామి. ఆయన్ని చూపిస్తూ మీకు మాట్లాడతాను నేను. అది చూడండి, ఆయన డబ్బులు ఏరుకుంటున్నాడా తెలియదండి. చూడండి, ఆయన కాళ్ళు అట్లాగే పైకి లేపేశాడు, చెయ్యి లేపేశాడు పైకి, అట్లాగే తిప్పుతున్నాడు, గిరగిర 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 తిప్పుతున్నాడు. దాంట్లో ఏదో పెట్టాడు. మరి ఒక చేతి ఎట్ట పని చేస్తాడో తెలియదు మనకి. ఒక చేతి కాశీకి కూడా ఉంది. ఇప్పుడు మరి ఇటువంటి కాశీ యొక్క యాత్ర పరమార్థం కావాలంటే పూర్వం ఈ యొక్క యుద్ధం, మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత ధర్మరాజు కొన్నాళ్ళు రాజ్య పరిపాలన చేసి, ఏమండి కృష్ణుల వారు మేము మరి పుణ్యక్షేత్రాలు తీర్థక్షేత్రాలకు వెళ్తున్నాం, మీరు కూడా వస్తే బాగుంటుంది మాతో పాటు తీర్థక్షేత్రాలకి, మనం అందరం కూడా తీర్థక్షేత్రాలకి వెళ్ళి వద్దామంటే, అయ్యా నాకు కుదరదు బావగారు, మీరు నా ప్రతినిధిగా మీరు ఇదిగోండి ఈ యొక్క దోసకాయని తీసుకెళ్ళండి అని ఆయన అని చెప్పేసి సొరకాయని ఇస్తారనమాట. సొరకాయ కదా, బాటిల్ గాడు, అది ఇస్తారు. అది ఇస్తే మరి మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ దీన్ని కూడా ముంచండి తొడుగుతో పాటు, మీరు ఎక్కడ దర్శనం చేపితే దాన్ని కూడా అక్కడే దర్శనం చేయించండి అని కృష్ణుల వారు చెప్తారనమాట. చెప్తే కృష్ణుల వారు చెప్పినట్టుగానే ఆయన కాశీకి వచ్చి కాశీలో మునిగి ఆ దొండకాయని కూడా ముంచి, అదే ఆ సొరకాయని కూడా ఇక్కడే ముంచి సొరకాయతో విశ్వేశ్వరుడు దర్శనం చేయించి, కాశీ విశాలాక్షి దర్శనం చేయించి, అన్నపూర్ణాదేవి దర్శనం చేయించి, అలాగే యమునలో ముంచి, మరి సరస్వతిలో ముంచి అన్నింటిలో తీసుకెళ్ళి మళ్ళీ హస్తినాపురానికి చేరుకొని, మరి ఏంటి మరి ముంచారా అంటే ఆ మొత్తం శుభ్రంగా ముంచాం, కాశీలో ముంచారా ముంచాం, విశ్వనాథ దర్శనం చేయించాం. సరే ఈ కాయని నేనేం చేసుకోను, మీరు ఎట్లాగో మరి తీర్థయాత్రలు చేసి వచ్చారు కదా, మరి అన్నసంతర్పణ చేయాలి కదా, అన్నదానం చేస్తారు కదా తీర్థయాత్రలు చేసి వచ్చిన తర్వాత, మీరు ఈ తీర్థయాత్రలో ఈ సొరకాయను కూడా వండి మీరు పెట్టండి అన్నాడు కృష్ణుల వారు. పెట్టమంటే ఆయన అట్లాగే ఏం చేశాడు, అందరూ కూర్చున్నారు, అన్నాలు పెట్టారు, సొరకాయ తీసుకెళ్ళి కూర అంతేసారు. తిన్న వాళ్ళు అందరూ కూడా ఒకటే వాంతులు చేసుకుంటున్నారు అన్నమాట, తెమిలిపోతుంది. ఏమిటండి అంటే, ఏమంటే ధర్మరాజు గారు మీరు ఇంత మంచి చేశారు, మీరు ఆ చేదు సొరకాయ పెట్టి కూర వండారు ఏంటండి అని అన్నాడు. అరే రే తప్పు అయిపోయిందని చెప్పేసి ధర్మరాజు కృష్ణుల వారి దగ్గరికి వెళ్ళి, కృష్ణ కృష్ణ ఏంటి ఇచ్చేది ఏదో మంచిగా ఇవ్వాలి కానీ ఆ చేదు సొరకాయ ఇస్తావేంటి నువ్వు, ఆ చేదు సొరకాయ వండా ఇప్పుడు జనం అందరూ కూడా తిట్టుకుంటున్నారు నన్ను అంటే, అదేంటండి నేను చేదు సొరకాయ ఇచ్చాను, మరి గంగలో ముంచి దాని చేదు పోలేదా అన్నాడండి ఆయన. గంగలో ముంచారు, యమునలో ముంచారు అంటే ఇన్ని తీర్థయాత్రలు చేసినా దాని చేదు పోతుందేమో అనుకున్నా బావా అన్నాడు. ఆహాహా ఎంత మంచి మాట చెప్పారండి. అంటే గంగలో మునిగామా, కృష్ణలో మునిగామా, యమునలో మునిగామా, సరస్వతిలో మునిగామా అన్నది మాట కాదు. మనిషి తాను ఎన్ని ఎక్కడికి వెళితే దాన్ని వదులుకుంటున్నాడా లేదా, శరీరం మీద కానీ మనసు మీద కానీ ఉన్నటువంటి వదులుకోవాలి. డాంబికమైన భక్తులు పెరిగిపోతున్నాయి, ఆడంబరం పెరిగిపోతుంది, సోఫిస్టికేషన్ పెరిగిపోతుంది. కానీ నిజమైనటువంటి భక్తి ఎక్కడ ఉంటుంది? లేదు. నిజమైనటువంటి భక్తి అంటే ఏమిటంటే పరమేశ్వరుడి మనసులో నిలుపుకొని ఆ పరమేశ్వరుడు వారి తత్వంలో నిరంతరం ఉండటమే ఆ నిజమైనటువంటి భక్తి. కాబట్టి మరొక విషయంతో మళ్ళీ మీతో కలుస్తాం. అప్పుడు దాకా ఇదంతా చూడండి. ఓం నమ శివాయ. ఇదే హరిశ్చంద్ర ఘాటు. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.